సంఘములోని సంఘస్థులు, సేవకుడు, సంఘస్థులు అందరూ కలిసి ఎలా ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. సంఘంలో ఏం కనపడాలండి? ప్రేమ కనపడాలి. ఇదిగో ఆ సేవకుడు ఎంత దూరం నుంచి వస్తుండో, ఎక్కడి నుంచి వస్తుండో ఎవరికైనా బయట ఉన్న వారు ఎవరైనా అడిగినప్పుడు చెప్పవలసిన విషయాలు. ఎందుకనంటే మీరు సువార్త ద్వారా దేవుడు మిమ్మల్ని ఏం చేశారు? పిలుచుకున్నారు. ఆ తర్వాత ఎవరైనా కానీ బయట ఉన్న వ్యక్తులు ఎవరైనా అడిగినప్పుడు మీరేం చేయాలి? వారికి చెప్పాలి, సువార్తను చెప్పాలి. ఇదిగో ఈ రోజు నీ వాక్యం చెప్పారు, ఇంకో ఇలా ఫలానా చాట నుంచి వస్తారు. ఇవన్నీ కూడా అపోస్తలుడైన పౌలు గారు ఎంతో ప్రయాసతోని కష్టముతోని ఎంతో సేవ చేశారు. అదేవిధంగా వానైనా ఎండైనా ఏదైనా కానీ ఆ సేవకుడు ఏం చేస్తారండి? వారికి వాక్యం బోధించడానికి వస్తారు. నిన్నటి దినాన కాలులోని ముళ్ళు గుచ్చుకోండి. ఒక ఒక ముళ్ళు తీయడానికి ముగ్గురు ప్రయాసపడ్డారు. అయినప్పటికీ కూడా ఇంకొక ముళ్ళు కాలులోనే ఉంది. అది ఎప్పుడు నొప్పి వచ్చిందంటే నైట్ వచ్చింది. జన్ను అమృతం జన్నుమ రాసుకునేటప్పుడు ఇలా ఈ వస్తే వస్తే నొప్పి వచ్చింది. ఏంటని చూస్తే ముళ్ళు అందులో ఉంది. ఆ టైంలో నైట్ ఏం కనపడేది, ఏం చేస్తాం? తెల్లారుజామున నేను మరలా ఎక్కడికి వెళ్ళాలి? సువార్త వాక్యం ఆరాధనకి వెళ్ళాలి. కాల్లో ముళ్ళు అలాగే ఉంది. ఆ కుర్చీని నొప్పులు, కాల్లో ముళ్ళు, అలాగే కాలు కింద పెడితే నొప్పి, నడుస్తుంటే నొప్పి. కానీ సువార్త అనేది ఆగకూడదు. దాన్ని తీయడానికి, ఆ ముళ్ళు తీయడానికి ఎప్పుడు ఖాళీ ఉంది, ఎప్పుడు సమయం ఉంది? నైటు కుదరదు, ఉదయాన్నే వెళ్ళిపోయా. అక్కడి నుంచి సువార్త ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం. ఇప్పుడు ఎప్పుడు ఖాళీ దాన్ని తీయడానికి? ఇంటికి వెళ్ళిన తర్వాతే, సువార్త చెప్పిన తర్వాతే, మొత్తం అయిన తర్వాతే ఖాళీ. అప్పటి వరకు నొప్పి అలాగే ఉంటుంది. ఇప్పుడు దాని పని మీదే, ఆ ముళ్ళు పని మీదే అలాగే దాన్నే తీయాలి, దాన్నే తీసుకుంటూ ఉంటే సమయం అయిపోయింది. అందుకని మనకేం ముఖ్యం? దేవుని పని ముఖ్యం. దేవుని పని అనేది ఆగకూడదు. ఇదిగో అక్కడ నుంచి ఎంత దూరం వస్తున్నామంటే ఇక్కడున్న విశ్వాసులు సిద్ధపడి ఉంటారు. ఇదిగో పన్నెండు గంటలకు ఆరాధన, పది గంటలకు ఆరాధన, ఒంటి గంటకు ఆరాధన అంటే వాడు రెడీగా ఉంటారని సేవకుడు ఏం చేస్తారు? వస్తారు. అది ఏ కాలమైనా, వర్షాకాలమైనా, వేసవి కాలమైనా శీతాకాలమైనా ఏ కాలమైనా ప్రార్థన అంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి సేవకుడు ఏం చేస్తారు? సువార్తను ప్రకటిస్తారు. ఎందుకనండి? వాళ్ళు కూడా ఏమవ్వాలి? రక్షింపబడాలి, పరలోకం చేరాలి, వారి కుటుంబం దీవించబడాలి, వారు ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, వారు బహుగా ఫలించాలి. యేసుక్రీస్తు ప్రభువారు అదే చెబుతున్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, మీరు బహుగా ఫలించాలి. అలా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును, మీరేమైతారంట? నా శిష్యులగుదురు అని చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, దేవుని పని విషయాల్లోని ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు కార్యాలు చూడాలి. ఆయన పనుల విషయాల్లో, మందిరం విషయాల్లో, మందిరం ఎలా ఉంచుకోవాలండి? శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే మన హృదయం కూడా ఎలా ఉండాలి? శుభ్రంగా ఉండాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. హృదయం నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది అని చెప్పారు. తర్వాత హృదయంలో నుంచే చెడ్డవన్నీ కూడా వస్తాయని చెబుతూ ఉన్నారు. మన హృదయంలో ఏదైతే ఉందో మన క్రియల్లో అదే చేస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే సంఘము ఎలా ఉండాలి? ఐక్యత కలిగి ఉండాలి. ఒకనాడు ఒక ప్రాంతంలోని పాత నిబంధన కాలంలోని ఈ ఎలీషా గారు వస్తూ పోతూ ఉంటే షూనేమీయురాలు ఏమని గమనించింది? మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన ఎవరో దైవజనుడు అని చెప్పి ఉంది. అతను అతను ఉండడానికి ఇల్లు మేడ మీద గది కూడా ఆమె కట్టించి ఇచ్చింది. తర్వాత కొత్త నిబంధనకు వచ్చేసరికి పౌలు గారికి సహకారంగా ఉన్న వ్యక్తులు ఎవరు? అకుల, ప్రిస్కిల్ల. అపోస్తుల కార్యాల్లో ఉంటుంది. తర్వాత రోమీయులు రాసిన పత్రిక పదహారు అధ్యాయం మూడో వచనంలో కూడా ఉంటుంది. ఏమని ఉంటుందండి? అకుల ప్రిస్కిల్ల వారిద్దరు భార్యాభర్త సేవకునికి అండగా తోడుగా ఉన్నారు. రోమాపట్నంలోని అక్కడున్న ప్రజలందరినీ వెళ్ళిపోమని చక్రవర్తి చెబితే వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయే సమయంలో అపోస్తులైన పౌలు గారు అక్కడికి వెళ్తారు. ఆడికి వెళ్ళినప్పుడు సేవకుడు అక్కడికి ఎందుకు వచ్చిండు? సువార్తను ప్రకటించడానికి, క్రీస్తుని గురించి చెప్పడానికి వచ్చారు. కాబట్టి మన ప్రాణాలు పోయినా పర్లేదు, చక్రవర్తి మమ్మల్ని చంపేసినా పర్లేదు, మేము మాత్రం సేవకునికి ఎలా ఉంటాం? అండగా తోడుగా ఉంటామని వాళ్ళు సేవకునికి అండగా తోడుగా ఉన్నారు. అందుకని అపోస్తులైన పౌలు గారు ఏం చెబుతారనంటే, ఇదిగో అకుల ప్రిస్కిల్ల వారి వందనాలు చెప్పండి, వారు నా ప్రాణముల కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి, వారి ఇంట సంఘముందే, వారికి అన్ని జనులు కృతజ్ఞులై ఉన్నారని అపోస్తులైన పౌలు గారు చెబుతారు.
అదేవిధంగా అంతా కూడా ఏమిటి అని అంటే సంఘం ఎలా ఉండాలని అంటే ఐక్యత కలిగి ఉండాలి. సంఘంలో భేదాలు ఉండకూడదు, కక్షలు ఉండకూడదు, అసూయ ఉండకూడదు, ఎలాంటి ఏది కూడా ఉండకూడదు. సంఘములో ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉండాలి? ప్రేమ కలిగి ఉండాలి. ఆ విధంగా ఉండాలండి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.